వచ్చి అడిగాడు సార్ శ్రీకృష్ణ పరమాత్ముడు తిసుపాలు తొంభై తొమ్మిది తప్పులు క్షమించాడు వందో తప్పు చేస్తే చంపేశాడు యేసు ప్రభు ఏంటి సార్ ఎన్ని తప్పులైనా క్షమిస్తాడు ఎందుకని అని అడిగాడు ఒక హిందువు లక్ష్మారెడ్డి అబ్బాయి పేరు నేను అన్నాను ఆయన ఎందుకు క్షమించలేకపోయాడంటే క్షమించడానికి అక్కడ పునాది లేదు ఇక్కడ క్షమించడానికి క్రీస్తే తన రక్తాన్ని చిందించాడు పరిమితమైన మానవుడు చేసినటువంటి పాపాలకు అపరిమితమైన దేవుడు వచ్చి తన ప్రాణాలని పెట్టాడు కాబట్టి ఎంతటి తప్పైనా క్షమించగలడు ఎన్నిసార్లైనా క్షమించగలడు ఎంతమందినైనా క్షమించగలడు అదే క్రీస్తుకి కృష్ణాకి ఉన్న తేడా